ఎన్జిఓ బృందం వారు విద్యార్థులను కొన్ని ప్రశ్నలు అడిగారు. కానీ ఒక్క ప్రశ్న వద్ద మాత్రం మొత్తం కాలేజీ నిశ్శబ్దంగా మారింది. ఎన్జిఓ వారు అడిగారు, దీపావళి భగవాన్ శ్రీరాముడు 14 ఏళ్ల వనవాసం ముగించుకొని అయోధ్యకు తిరిగి వచ్చిన సందర్భంగా జరుపుకుంటారు. అయితే దీపావళి రోజున లక్ష్మీ పూజ ఎందుకు చేస్తారు? శ్రీరాముడు పూజ ఎందుకు చేయరు? ప్రశ్న విన్న వెంటనే సైలెన్స్ వాతావరణం ఏర్పడింది. ఆ రోజుల్లో సోషల్ మీడియా లేదు, స్మార్ట్ ఫోన్లు కూడా లేవు. ఎవరికీ సమాధానం తెలియదు. అప్పుడు ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ మా విద్యార్థుల్లో ఒకరు తన చెయ్యి పైకెత్తాడు. అతను చెప్పాడు, దీపావళి ఉత్సవం రెండు యుగాలతో అంటే సత్యయుగం మరియు త్రేతాయుగంతో సంబంధం కలిగి ఉంది. సత్యయుగంలో సముద్రమథనం సమయంలో ఆ రోజునే మహాలక్ష్మి ప్రత్యక్షమయ్యారు. అందుకు ఆ రోజు లక్ష్మీ పూజ చేస్తారు. భగవాన్ శ్రీరాముడు త్రేతాయుగంలో అదే రోజున అయోధ్య తిరిగి వచ్చారు. అప్పుడు అయోధ్యవాసులు దీపాలు వెలిగించి ఆయనకి స్వాగతించారు. అందుకే ఆ పేరుకు దీపావళి అని వచ్చింది. అందుకే ఈ పండుగకు రెండు పేర్లు ఉన్నాయి. లక్ష్మీ పూజ సత్యయుగం నుండి మరియు దీపావళి త్రేతాయుగంలో శ్రీరాము తిరిగి రాక సందర్భంగా. మా సమాధానం విన్న తర్వాత కొద్దిసేపు సైలెన్స్ కొనసాగింది. ఎందుకంటే ఎవరికీ ఆ సమాధానం తెలియదు, ప్రశ్న అడిగిన బృందం వారికి కాదు. తర్వాత బృందం వారంతా చప్పట్లతో అభినందించారు. అనంతరం ఒక పత్రిక మా ఇంటర్వ్యూ కూడా చేసింది. ఆ రోజుల్లో పత్రికలో ఇంటర్వ్యూ రావడం పెద్ద విషయం. తర్వాత తెలిసింది, ఆ బృందం నేటి భాషలో చెప్పాలంటే లిబరల్స్, వామపక్షులని బృందం వారు ప్రతి కాలేజీకి వెళ్ళి విద్యార్థుల మనసుల్లో శ్రీరాముడి పండుగలో లక్ష్మీ పూజ ఎందుకు అనే సందేహాలు కలిగించేవారు. మొత్తానికి బ్రెయిన్ వాష్ చేయడమే లక్ష్యం. కానీ మా సమాధానం తర్వాత ఆ బృందం వారు కనబడలేదు. మరో ప్రశ్న కూడా వచ్చింది. లక్ష్మీదేవి మరియు శ్రీ గణేశుల మధ్య సంబంధం ఏమిటి? దీపావళి రోజున ఇద్దరిని ఎందుకు పూజిస్తారు? సరైన సమాధానం ఇలా ఉంది. సముద్రమథనం సమయంలో లక్ష్మీదేవి ప్రత్యక్షమై భగవాన్ విష్ణువుతో వివాహం జరిపి ఆమెను ధనం మరియు ఐశ్వర్యానికి దేవతగా నియమించారు. అప్పుడామె ధనం పంచే బాధ్యతను కుబేరునికి అప్పగించింది. కానీ కుబేరుడు కొంచెం కంజూస్ స్వభావం కలిగేవాడు. అతను ధనం పంచక తన వద్దే నిల్వ చేసుకున్నాడు. దాంతో లక్ష్మీదేవి విచారం చెందారు. ఆమె భక్తులకు కరుణ లభించడం లేదు. ఆమె విష్ణువు వద్ద చెప్పగా ఆయన చెప్పారు, నీ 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 యొక్క మేనేజర్ని మార్చు. లక్ష్మీదేవి అన్నారు, యక్షరాజు కుబేరుడు నా పరమభక్తుడు, అతనికి బాధ కలుగుతుంది. తద్వారా విష్ణువు ఆమెకు గణేశుని బుద్ధిని సద్వినియోగం చేయమని సలహా ఇచ్చాడు. ఆ లక్ష్మీదేవి గణేషుని ధనం పంచే బాధ్యతకు నియమించారు. గణేశుడు చెప్పారు, తల్లి, నేను ఎవరిని సూచిస్తానో వారికి నీ కృప తప్పక లభించాలి. ఎలాంటి అడ్డంకి లేకుండా లక్ష్మీదేవి అంగీకరించాలి. ఆ తర్వాత గణేశుడు ప్రజల సౌభాగ్యానికి అడ్డంకులు తొలగించి వారికి ధన ప్రవాహం తెరిచాడు. కుబేరుడు భండారి ఖజానా కాపరిగానే మిగిలిపోయాడు. గణేశుడు ధనం ప్రసాదించే దేవుడుగా నిలిచాడు. గణేశుని దయచూసి లక్ష్మీదేవి ఆయనకి ఆశీర్వాదాలు ఇచ్చారు. నా భర్త నారాయణుడు యోగ నిద్రలో ఉండగా నీవు నా కుమారుడిగా నాతో ఉండాలని.
కార్తీక అమావాస్యలో దీపావళి వస్తుంది. ఆ సమయానికి విష్ణువు యోగ నిద్రలో ఉంటారు. వారు 11 రోజుల తర్వాత దేవోత్తన ఏకాదశి మేల్కొంటారు. అయితే లక్ష్మీదేవి శరత్ పౌర్ణమి నుండి దీపావళి మధ్యకాలంలో భూమి పర్యటనకు వస్తారు. అప్పుడు ఆమెతో గణేషుని కూడా తీసుకువస్తారు. అందుకే దీపావళి రోజున లక్ష్మీ గణేశుల పూజ జరుగుతుంది. ఇది ఎంత ఆశ్చర్యమో! దేశం మొత్తం హిందువుల అతిపెద్ద పండుగ దీపావళి గురించి పాఠ్యపుస్తకం సరైన వివరణ లేదు, ఉన్నది అసంపూర్ణం. ఈ కథనాన్ని చదివి మీరు సైతం తెలుసుకోండి, మీ తర్వాత తరాలకు చెప్పండి, మరి ఇతరులతో పంచుకోవడం మర్చిపోకండి. శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
ఈ కథ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. జై శ్రీరామ్.